స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు www.gaudarpar.com ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
రమగారు, మనము ప్రతి స్టోరీలో పిల్లలకి సంబంధించి ఒక నీతి కథ మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రతి వీడియోలో కూడా మనం అది కంటిన్యూ చేస్తూ వస్తున్నాం. అయితే ఈరోజు నాకేమనిపించిందంటే తల్లులకి ఏదైనా చెప్పదగ్గ స్టోరీ ఉంటే చెప్పిద్దాం మీతో అని అనిపించింది. కానీ మీరు ప్రతి దాంట్లో ప్రతి వీడియోలో కూడా మీరు చెప్తూనే ఉంటారు, ముందు తల్లులు నేర్చుకోవాలి, తల్లులు ఆచరించాలి, తర్వాత పిల్లలు ఫాలో అవుతారని
సరే, తల్లులకి కథ అంటే ఇది ఒక నా ఫేవరెట్ స్టోరీ జయ. చాలా సంవత్సరాల క్రితం చదివాను నేను. బహుశా నా కాలేజ్ మొదలైన కాలంలో అయ్యింది, 30 ఏళ్ళైనా అయ్యిందని అనుకుంటున్నా. అంత పాత కథ. మామూలుగా నేను రైటర్స్ని గుర్తుపెట్టుకుంటా, ఏదైనా ఒక కథ చదివితే కథ రైటర్ ఎవరు అని
చెప్తూ ఉంటారు కూడా మీరు ప్రతిదానికి రైటర్ పేరు కూడా
చెప్తాను, రైటర్ పేరు చెప్తాను, నేను చదువుతాను. అంటే ఇప్పుడు ఒకరి కథలు నచ్చినాయి అనుకో, వారి కథలు వెతుక్కుని అవి చదవటం, అలా నాకు ముందు నుంచి అలవాటు ఉంది. మా దగ్గర లైబ్రరీ చాలా పెద్దది ఉంది, మా కాలేజీలో ఉంది. మా నాన్నగారికి బాగా పుస్తకాలు కొనే అలవాటు ఉంది. మా అన్నయ్య అంతే, పుస్తకాలు ఎక్కువ ఉండేవి మా ఇంట్లో. దానివల్ల నేను ఎక్కువ చదవటం వల్లే ఈ పని చేయగలుగుతున్నాను అనమాట. అయితే ఈ నేను చదివిన ఈ కథ తాలూకు రైటర్ ఎవరో ఆ రోజున నేను శ్రద్ధ పెట్టి తెలుసుకోవాలి. ఏదో పత్రికలో చదివినట్టే నాకు జ్ఞాపకం. నాకు బాగా చాలా బాగా మనసుకు హత్తుకుపోయి ఉందన్నమాట.
ఓకే,
ఆ కథ చదివిన మొదటి రోజున, అంటే మొదటిసారి చదివినప్పుడు ఎంత రోమాంచితంగా ఎలా అత్యద్భుతంగా అనిపించిందో, ఎన్నిసార్లు చెప్పుంటానో, వందల సార్లు చెప్పుంటా ఆ కథ నేను. ప్రతిసారి నాకు అదే ఫీల్ కలుగుతుంది. చాలా అత్యద్భుతమైన కథగా తోస్తుంది. నేను చాలామందికి చెప్పినప్పుడు ఈ కథ రైటర్ ఎవరో తెలుసా, మీరు ఎక్కడైనా చదివారా అని అడుగుతూనే ఉన్నాను. నాకు దాని ఆన్సర్ రాలేదు. ఇవాళ ఇప్పుడు అంటే మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఏదో ఒక సందర్భంలో ఈ కథ చెప్పి దీని రైటర్ ఎవరు, వారెవరో తెలుసుకోవాలని కోరిక ఆడియన్స్లో ఎవరైనా, ఇప్పుడు మన బోల్డంతమంది చూస్తారు, వాళ్ళలో ఎవరో ఒకళ్ళు ఈ కథని ఫలానా వారు రాశారు ఆయన పేరు తెలిస్తే చాలా సంతోషిస్తాను నేను.
ఖచ్చితంగా చెప్తే చూడండి, మామ్ ప్రేక్షకులందరూ రమగారి కోసమైనా మీకు ఎవరికైనా ఆథర్ నేమ్ తెలిస్తే కనుక డెఫినెట్గా కామెంట్ రూపంలో తెలియజేయండి.
అయితే ఈ వీరు రాసిన కథ అప్పుడు నేను చదివిన దానికి ఇప్పుడు నేను చాలా సంవత్సరాల నుంచి ఆ కథ అప్పుడప్పుడు అప్పుడప్పుడు రకరకాల సందర్భాల్లో చెప్తున్నాను. కొంత డీటెయిలింగ్లో చిన్న చిన్న మార్పులు ఉండి ఉండొచ్చు. కథను జనరల్గా మనం ఓన్ చేసుకుంటాం.
అవును అవును,
మామూలుగా నేను చదివిన కథలు ఎలా చదివానో యథాతథంగా అలా మనం చెప్పం కదా, చిన్న పున్న మార్పులు వస్తాయి. ఫ్రేమ్ మాత్రం అంటే స్టోరీ ఫ్రేమ్ మాత్రం అదే ఫ్రేమ్. అయితే ఇది ఒక 200 ఏళ్ల నాటి కథ అనుకుందాం, అలా అయ్యుండొచ్చు అనిపిస్తోంది. అంటే ఆ కథ చెప్పిన సందర్భం దీన్ని బట్టి. అప్పట్లోనట ఒక గాజుల వ్యాపారి ఉండేవాడు.
ఓకే.
ఈ గాజుల వ్యాపారి అంటే ఇప్పుడు మామూలుగా మనం షాప్కి వెళ్ళి కొనుక్కుంటున్నాం. ఒక 20-30 ఏళ్ళ నాడు, 10-15 ఏళ్ల నాడు, ఇప్పుడు కూడా మరి పల్లెటూళ్ళల్లో కనపడుతుందేమో, గాజుల మలారం అనేవాళ్ళు. మలారం దింపటం అనేది ఒక ప్రోగ్రాం కింద ఉండేదన్నమాట. ఈ గాజులు వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒక పెద్ద మూటలో ఒక గాజుల పెట్టెలు పెట్టుకుని తీసుకొచ్చుకునేవారు. ఊళ్ళ వెంట తిరిగేవాళ్ళు. ఊళ్ళల్లో గాజులు వేయించుకోవటం అంటే ఇక్కడి నుంచి ఇక్కడ దాకా గాజులు దగ్గరగా వేసేవాళ్ళు.
అంటే లూజ్గా ఉండే గాజులు తీసి పక్కన పెట్టే రకంవి కాదు, గాజులు ఉండాలి చేతి నిండా. అవి పూర్తిగా దాదాపుగా పోయినాక అప్పుడు మళ్ళీ కొత్త గాజులు ఎక్కించుకునేవాళ్ళు. ఎవరికి వాళ్ళు గాజులు వేసుకునే సిస్టమ్ పాతకాలంలో ఉండేది కాదు.
హుహు.
ఇవి గాజులు అతను వీళ్ళ చేయి పట్టుకుని నొక్కి దగ్గరగా ఉండే గాజులు వేసేవాళ్ళు. పని పాటలు చేసుకునేవాళ్ళు కదా. వదులుగా అటు ఇటు కదులుతున్న గాజులు పగిలిపోతాయి త్వరగా.
ఆ!
మట్టి గాజులు వేసుకోవటం అంటే. ఈ ఇప్పుడు దగ్గరగా గుత్తంగా ఉన్నాయనుకో, చేతి నిండా ఉన్న గాజులు ఏ పని చేసినా పగలవు, చిన్నగా సవడి చేస్తూ ఉంటాయి గాజులు.
హ్మ్.
చెయ్యి గాజుల చేత్తో అన్నం పెట్టడం అనేది ఒక ఏమనాలంటే రకరకాల సేయింగ్స్లో గాజుల చేత్తో అన్నం పెట్టడం అనేది ఒక సేయింగ్. అయితే ఈ గాజుల వ్యాపారి ఉండేవాడు. ఈయన చాలా దేవీ భక్తుడు.
ఓకే.
అయితే ఆయన పేరేదో కానీ ఆయన దుర్గా అనేవాడు. ఎప్పుడు దుర్గా దుర్గా, నేను రామ అంటుంటాను నేను, అలా ఆయన దుర్గా దుర్గా అనేవాడు. ఈ దుర్గా ఎట్లా అంటే కనపడ్డ అమ్మాయి దుర్గే, గాజులు వేయించుకునే అమ్మ తల్లి దుర్గే, అందరూ దుర్గలే. అతను అలా దుర్గా దుర్గా అని ఎప్పుడు దుర్గని తలుచుకుంటుంటే ఆయన దుర్గాదాస్ అనేవాళ్ళట. అయితే ఈ దుర్గాదాసు ఊళ్ళ వెంట తిరుగుతూ ఉండేవారు, గాజులు వేసేవాడు. అయితే ఒకసారట ఆయన ఒక ఊరు నుంచి రెండో ఊరికి వెళ్ళాలంటే అప్పుడు నడకదారులే కదా, అప్పుడు ఇలా ట్రాన్స్పోర్టేషన్ అవి ఉన్నవి కాదు. ఈ నడకదారిలో ఆయన వస్తూ ఉంటే ఒక చెరువు పక్క నుంచి వెళ్తున్నాడు. ఆ చెరువు గట్టున ఒక అమ్మాయి కనపడింది ఆయనకి. అమ్మాయి మరీ చిన్నపిల్ల కాదు, ఒక 25-30 సంవత్సరాల లోపల వయసు ఉంటుంది.
హ్మ్.
అందంగా చక్కగా బాగుంది. ముక్కుకి ఒక ముక్కు పుడక, రెండో ముక్కుకి బేసరి. పాత రోజుల్లో అలా ఉండేవి కదా, రెండు ముక్కు పుడకలు ఉండేవి. అక్కడి నుంచి సర్వాలంకారాలతోటి అమ్మాయి చక్కగా ముత్తైదు, పెళ్ళైన అమ్మాయి కనపడింది. కనపడి పిలిచింది. పిలిచి గాజులేస్తావా అని అడిగింది. అయితే ఇంత నిర్జనంగా ఉంది ఈ అమ్మాయి ఇక్కడ ఎందుకుందంటే ఆ అమ్మాయి చేతిలో బిందుంది, మంచినీళ్ళకి వచ్చిందని అనుకున్నాడు.
ఓకే.
నువ్వు నేను ఆ ఊరు వెళ్తున్నాను, నువ్వు ఆ ఊరు వెళ్ళిపోతున్నావు, నేను ఇంటికి వెళ్తాను, నువ్వు నాకు గాజులు వెయ్యి అని చెప్పి చెయ్యి అందించింది. అందించేసరికల్లా ఈయన ఏం చేశాడు, సరే ఒక చెట్టు కింద దింపాడు మల్లారం. పెద్దవాడు, ఒక 50 ఏళ్ళు ఉండుంటాయి బహుశా. అమ్మాయి చెయ్యి అందిస్తే ఎర్ర బాగున్నాయి, ఆకుపచ్చవి బాగున్నాయి, పసుపచ్చవి బాగున్నాయి అంటే 3 రంగుల గాజులు చేతుల నిండా వేశాడు. పిల్లని చూస్తే కలిగిన అమ్మాయి లాగానే కనపడుతుంది.
హ్మ్.
ఈ అమ్మాయి దగ్గర డబ్బులు ఉండవని అతను ఎందుకు ఊహిస్తాడు? గాజులు వేయించుకుని ఏదో తృణమో పణమో, అప్పుడు పెద్ద ఖరీదులు కాదు, కాసు, అరకాసు, పావల, 10 రూపాయలు, బేడలు కాణీలు ఉండే రోజులు, అణాలు అర్ధనాలు ఉండేవి.
అంతేగా. ఆ!
అయితే ఇవి వేసిన తర్వాత ఈ అమ్మాయి ఏం చెప్పిందంటే, నువ్వు ఈ ఊరు వెళ్తున్నావు కదా, ఫలానా శివాలయం ఉందా, శివాలయం పక్కన కర్ణంగారి ఇల్లు ఉందా, ఆ పక్క సందులోంచి కొంచెం లోపలికి వెళ్తే ఒక ఎత్తరుగుల ఇల్లుంది, ఆ ఇల్లు మాదే, మా నాన్నగారు ఉంటారు, ఈ గాజులకు డబ్బులు నువ్వు అక్కడ తీసుకో అని చెప్పింది.
హుహు. ఓకే.
చెప్పేసరికల్లా అదేమిటి నువ్వు డబ్బులు లేకుండా ఎందుకు వేయించుకున్నావని అదని అతను అనలా. ఎందుకంటే ఇది అతను పనే కానీ అది వ్యాపకంగా చేస్తున్నాడు కానీ వ్యాపారంగా చేయటం లేదు ఆయన.
హుహుహు.
ఇలా స్త్రీ రూపంలో ఈ అమ్మాయిలకి గాజులు వేస్తూ అమ్మవారికి గాజులు వేసినంత సంతోషించేవాడు.
అతనికి వచ్చిన కొంత సంపాదనే అతనికి చాలు, ఏదో ఇచ్చింది పుచ్చుకునేవాడు అంతే. సరే ఏమన్నాడు, ఈ అమ్మాయి బిందె పుచ్చుకుంది, ఇంకా నేను నీళ్ళు తెచ్చుకోవాలి, నువ్వు వెళ్ళిపోతున్నావు కదా, వెళ్ళి తీసుకోమని. మా నాన్నగారి ఇంటికి వెళ్ళు, మా అత్తారిల్లు ఇది, మా నాన్నగారు ఊరు ఆ ఊరు, మా అత్తారు ఊరు ఈ ఊరు అని చెప్పింది. చెప్పేసరికల్లా మా నాన్నని అడిగి డబ్బులు తీసుకోమంది. తీసుకోమంటే ఈయన బ్యాగ్ అంతా సర్దుకున్నాడు. బయలుదేరుతుంటే, ఓవేళ మా నాన్నగారు ఆయనకి నా మీద కోపంగా ఉంది, మా అత్తారి మీద కోపం వచ్చింది, మాకు అమ్మాయి లేదు, నేను ఇవ్వనంటాడేమో, మా దేవుడి గదిలో కుంకుమభరణి ఉంది, దేవుడి మందసాన్లోనే కుంకుమభరణి ఉంది పాతది, అందులో కాయను కాసుంది, అది తీసి ఇవ్వమన్నానని చెప్పి. ఆయన కాదంటాడు, నువ్వు గట్టిగా పట్టుకో, నువ్వు గాజులు ఎన్నేసావు, డబ్బులు తీసుకోవాలి కదా, కాబట్టి ఆయన కాదన్నా సరే ఈ మాట చెప్పి డబ్బులు తీసుకో అని చెప్పి.
అడిగి తీసుకో.
సరే సరే అన్నాడు. ఆ అమ్మాయిని అక్కడ వదిలిపెట్టి ఈయన సంచి తన తట్టాబుట్టా సర్దుకుని ఆ ఊళ్ళోకి వెళ్ళాడు. శివాలయం వచ్చింది, దండం పెట్టుకున్నాడు. కరణం గారి ఇల్లు కనపడింది, పలకరించాడు. పక్క సందులోంచి లోపలికి వెళ్ళాడు. ఎత్తరుగుల ఇల్లు. అయితే ఇల్లు పెద్దదే కానీ బాగా పేదరికంలో ఉన్న ఇల్లే అది. అక్కడి నుంచి ఆ ఇంటి ఆయన్ని పిలిచాడు. బయట ఒక ఐదారుగురు వేద విద్యార్థులు ఎవరో కూర్చున్నారు, వేద పాఠం చదువుకుంటున్నారు. ఈ అమ్మాయి అన్ని కేకేశాడు. అయ్యా, మీ అమ్మాయికి గాజులేశానండి చెరువు దగ్గర, డబ్బులు ఇప్పిస్తే వెళ్తానండి అన్నాడు. అమ్మాయా, ఎవరమ్మాయి, ఎవరింటికి వచ్చావు నువ్వు అని అడిగాడు. ఫలానా ఇల్లు ఇదే కదండి, ఆయన పేరు కూడా చెప్పింది. ఆ ఇల్లు, ఆ పేరు తమరిదే కదా అంటే నాదేను. ఫలానా ఇల్లు ఇలాగని చెప్పింది, గుర్తులు, నేను వచ్చాను, మీరు ఇలాగే అంటారని అమ్మాయి చెప్పింది కూడా, డబ్బులు ఇప్పించండి బాబు, లక్షణమైన బిడ్డ, అంత పిల్లని కాదనుకుంటారా అన్నాడు.
తను చెప్పింది.
మీకు మీకు తగదాలుంటే సొంత పిల్లని కాదనుకుంటారా ఎవరైనా అనేసరికి ఈయనకు అర్థం కాదు, పిల్లని కాదనుకోవటం ఏమిటయ్యా, నాకు అసలు ఆడపిల్లలే లేరు, అమ్మాయిలు లేరు నాకు అన్నాడు. అనేసరికల్లా భలేవారు, మీరు ఇట్లాంటి మాట అంటారు, ఇంత మాట అన్నారు, అమ్మాయి చెప్పనే చెప్పింది, ఇంత మాట అంటారా, ఎంత కోపం వస్తే మాత్రం ఆడపిల్లని కాదనుకుంటే ఎలాగండి, తీసుకొచ్చి డబ్బులు ఇవ్వండి అన్నాడు. మెల్లిగా జనం చేరటం మొదలుపెట్టారు. గాజులు వాడు రావటం ఏమిటి, వీళ్ళింటో డబ్బులు అడగటం ఏమిటి, ఈ వేద విద్యార్థులు పని చదువు మానేసి వాళ్ళు నోరు తెచ్చుకుని చూస్తున్నారు ఏమిటో జరుగుతోందని. పల్లెటూరు కదా, కాస్త మట్టి గట్టిగా మాటలు దొరలేసరికి నాలుగేళ్ల వాళ్ళు చేరతారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు వింటున్నారు ఏమిటో సంభాషణ జరుగుతుందని.
అందరూ వచ్చేస్తారు.
ఈయన అవునంటాడు, కాదంటాడు, అతను అవునంటాడు. ఇక విసుగొచ్చి ఏమన్నాడంటే, అయ్యా అమ్మాయి చెప్పనే చెప్పింది, మీ ఇంట్లో పూజా మందసంలో కుంకంభరణ పాతదుందిట, ఆ తెరిచి చూడు అందులో కాసు ఉంటుందని చెప్పింది అమ్మాయి, ఆ కాసైనా తెచ్చి నాకు ఇవ్వండి, నేను వద్ద పోనీలేమా ఆడపిల్లవి, నీకు గాజులేసాను, మీ నాన్నకి ఇష్టం లేకపోతే పోనీలేమన్నాను, కాదు కాదు గాజులకు నువ్వు డబ్బులు తీసుకోవాల్సిందేనని చెప్పింది, బంగారం లాంటి బిడ్డ, నువ్వేం తండ్రివయ్యా, పట్టుకురా కాసు పట్టుకురా, ఆ కాసు తెచ్చివు నాకు, ఆ అమ్మాయి నన్ను తెచ్చుకోమందన్నాడు. ఈయన తెల్లబోయాడు, మా ఇంట్లో దేవతా మందిరంలో అసలు కుంకుమభరణ ఉండటం ఏమిటి, మా ఇంట్లో కుంకుమభరణ లేదన్నాడు.
ఆ భరణి ఏం లేదు మా మందసంలో. చెప్పింది చూడవయ్యా అనేసరికి సరే అందరూ అదేమిటి ఎందుకు చెప్తున్నాడు దుర్గాదాస్ ఈ ఊళ్ళలో తిరిగేవాడే, చూడమన్నారు.
చూడు అనేసి అన్నారు.
దేవతా మండపంలోకి మందసం దగ్గరికి వెళ్ళాడు. అయితే వాళ్ళ అమ్మగారు, ఆయన తల్లి, ఈయనే కొంచెం పెద్దవాడు, ఓ 50 ఏళ్ళ పైన ఆయన, ఆవిడ కడు వృద్ధురాలు, ఇంట్లో ఉంది పెద్ద ఆవిడ. ఆవిడకి జ్ఞాపకం వచ్చింది లీలగా, ఒక పాత కుంకుమ భరణ వాళ్ళ దేవతా మందసంలో ఒక పక్కన చిన్న మీట లాంటిది, అది నొక్కితే అక్కడ ఒక కుంకుమ భరణలు అవి పెట్టుకునే, ఎందుకంటే పాత రోజుల్లో బీరువాలు అవి ఉండేవి కాదు కదా ఈ దేవతా మందిరాల్లో. తర్వాత ఏమో పందిరి మంచాల లోపల అట్లా చిన్నవి అల్మర్లు ఉండేవి వస్తువులు దాచుకోవడానికి, దొంగల భయాలు అవి ఉండేవి కదా. అయ్యా మన దగ్గర ఈ మీట నొక్కితే ఇది తెరవబడుతుంది అని చెప్పింది.
కుంకుమ
తీరా తెరిస్తే కుంకుమ భరణ బయటకు వచ్చింది. ఆయన చాలా ఆశ్చర్యపోయాడు. ఈ అమ్మాయి ఎవరు, ఈ గాజుల వాడేమిటి, మన ఇంట్లో ఉన్న మందసం ఇన్ని సంవత్సరాలు వచ్చింది, ఇంత వయసు వస్తే ఇందులో ఇలాంటిది ఉందని నాకు తెలియకుండా ఎవరో పిల్లకి రోడ్డు మీద ఎక్కడో దారిలో కనపడ్డ పిల్లకి తెలియటం ఏమిటి, మా అమ్మకి తెలిసిన సంగతి. ఆయనకి లోపల నుంచి ఒక ఉద్వేగం వస్తుందన్నమాట, ఎట్లా ఇది బయటికి తెలిసింది అని. ఆయన ఏం చేశాడు, కుంకుమ భరణలో చేయి పెట్టాడు. కాసు తగిలింది, కాసు ఇట్లా తీశాడు బయటికి, ఇంకో కాసు కనపడుతోంది. ఇది ఎడం చేతిలో పెట్టుకున్నాడు. ఆ కనపడిన రెండో కాసుని తీస్తున్నాడు. తీస్తుంటే ఇంకో కాసు కనపడుతోంది కింద, ఆ చేతిలో పెట్టుకున్నాడు. మళ్ళీ తీసాడు. తీస్తూ ఉంటే ఒక్కో కాసు ఒక్కో కాసు బయటికి వస్తూనే ఉంది. ఆయన ఈ పట్టుకున్నవాడు అట్లా కూలబడిపోయాడు. వాళ్ళ అమ్మ, భార్య, ఓ ఇంత పిల్లవాడు, మగపిల్లలు ఉన్నారు ఆయనకి, ఆడపిల్లలు లేరు. అప్పుడు వాళ్ళ అమ్మగారు ఏం చెప్పారంటే, ఇది చాలా పురాతనమైన పూజా మందిరంలో ఈ ఒక కాసు మనకు అమ్మవారు, మా తాత, అంటే మా తాత అంటే నాయన వాళ్ళ ఆయన తల్లి తాలూకు తాత కాదు, తండ్రి తాలూకు తాతగారు అర్చించేవారట ఆ కుంకుమ భరణలో ఉన్న ఆ ప్రతిమని.
ఆహా!
తర్వాత కాలంలో అర్చన మానేశారు, అది అలా లోపల ఉండిపోయింది. ఈ కాసులు పట్టుకునేసరికల్లా ఈయనకి ఉద్వేగం తట్టుకోలేక దుఃఖం వస్తుంది. గబగబా కాసులు పుచ్చుకుని బయటకు వచ్చాడు. జనమంతా చేరిపోయారు కదా. అయ్యా నువ్వెవరిని చూసావో, ఆ అమ్మాయి ఎక్కడుందో నాకు చూపించవా అని అడిగాడు. అందరూ వెళ్ళారు. వెళ్తే చెరువు దగ్గరికి వెళ్ళారు. వెళ్ళాక ఇక్కడే చూసా నేను అమ్మాయిని అంటాడు. చెరువు చుట్టుపక్కల ఏమీ లేవు, చెరువే ఉంది, పద్మాలతో నిండిన సరోవరం. మామూలు ఊళ్ళల్లో చెరువుల్లో కనపడతాయి. అయితే ఈయన, అయ్యా నేను ఇక్కడే చూశానండి, ఆ అమ్మాయి ఎటెళ్ళిందో పాదాలు ముద్రలు కూడా ఏమీ కనిపించట్లేదు, చెరువు వైపు నడిచినట్టే కనపడుతున్నాయి కాలి గుర్తులు, బయటకు వచ్చినట్టుగా ఏవీ లేవు. మామూలుగా బురద ఉంటుంది చెరువు ఒడ్డున, బురద ఉంటుందిగా, చెరువులోకి ఎలా వెళ్తారు ఎవరైనా, వెళ్ళి ఉండాలి కదా. ఇక అక్కడి నుంచి జనం అందరికీ అర్థమవుతుంది ఇక్కడ ఏదో ఒక మహత్తరమైన సంఘటన జరగబోతోందని.
సరే, దుర్గాదాసు పిలిచాడు. నేను ఒక అమ్మాయికి గాజులేశాను. జనమంతా చెరువు దగ్గరికి చేరారు. ఊళ్ళో వాళ్ళంతా వస్తున్నారు, ఇక్కడ ఏదో జరగబోతోందని తెలుస్తోంది. అక్కడి నుంచి ఈ దుర్గాదాసు, అమ్మా నేను నీకు గాజులేశాను, గాజులేశానని చెప్పినా కూడా నమ్మలేని పరిస్థితి కనపడుతోంది. వాళ్ళకి అమ్మాయిలే లేరని ఊరంతా సాక్ష్యం చెప్తున్నారు. నేను ఏ తల్లికైతే గాజులేశాను ఆమె ఇక్కడ కనపడితే కానీ ఇప్పుడు నమ్మరు. ఈ విషయం నేను ఎట్లా చెప్పానో కూడా నాకు తెలియటం లేదు అని చెప్పి ఈయన గట్టిగా ఎలుగెత్తి దుర్గా దుర్గా అని పిలిస్తే చెరువులోంచి రెండు చేతులు వచ్చినాయి పైకి. రెండు చేతులకి ఎరుపు పసుపు ఆకుపచ్చ గాజులు ఫుల్గా ఉన్నాయట చేతుల నిండా. ఈ పైకొచ్చిన చేతుల్ని ఆ ఊరంతా చూసింది. వాళ్ళు ఏమనుకున్నారంటే, ఒక శక్తి ఒక బ్రాహ్మడి ఇంట్లో 100 సంవత్సరాల పైగా నిక్షిప్తం అయిపోయి లోపల ఉండిపోయిన శక్తి నన్ను పూజించే సమయం వచ్చింది అని బయటికి రావడానికి ఆమె చేసిన ప్రయత్నం ఏంటంటే, ఒక గాజులు అతనికి, అతని పూర్వజన్మ పుణ్యం, అతను చేసుకున్న పుణ్యమే.
అని బయటకు వచ్చింది చాలా ఎక్సైట్ అవుతున్నారు రామ్ గారు.
అంటే ఈ కథలో ఉన్న శక్తి అలాంటిదన్నమాట. అంటే భగవంతుడు తనని తను ప్రకటితం చేసుకోవాలంటే ఎలాగైనా చేయొచ్చు, శక్తి అది. ఇప్పుడు దేవుడు అంటే మగవాడే కాదు కదా, మగవాడికి మూలం తల్లి. ఆమె తనకి తను బయటికి రావాలని గనక ప్రకృతి భావిస్తే ఈ రకంగా ఎవరికైనా ప్రత్యక్షం కావచ్చు. దానికి ఋషీశ్వరులు మునీశ్వరులు వాళ్లే కావక్కర్లేదు, ఏమక్కర్లే.
యజ్ఞ యాగాదులు చేయనవసరం లేదు.
ఏ కుటుంబంలో అయితే ఆమె ఆనుచానంగా సంవత్సరాల తరబడి పూజలు అందుకుని తర్వాత కొంత గ్యాప్ తర్వాత మళ్ళీ వాళ్ళకి కనపడాలని అనుకుని దానికి ఈ గాజుల తన్ని వ్యాజంగా చేసుకుంది. అతను ప్రత్యక్షంగా ఆమెను చూశాడు. అతను చూశాడు, పట్టుకుని గాజులు వేశాడు చేతికి. ఎందుకంటే ఆయన అందరి ప్రతి అమ్మాయిని ఆయన దుర్గగానే భావించేవాడు. అమ్మవారికే గాజులు వేస్తున్నంత భక్తి ప్రపత్తులతోటే గాజులు వేశాడు. ఒకవేళ ఆ డబ్బు ఇవ్వకపోతే పోనీ అనుకునేవాడట.
కాబట్టి
ఎవరు ఇవ్వగలిగిన తల్లి దగ్గర తీసుకుని, ఏ పిల్లైనా ఆడబిడ్డకి చేతులకి గాజులు ఉండాలి కదా, ఎవరికైనా చేతికి గాజులు ఉండాలి. ముత్తైదు పిల్లకి గాజులు లేకపోతే ఎట్లా? ఇవ్వగలిగిన వాడు ఇస్తాడు, ఇవాళ ఇవ్వకపోతే వచ్చే సంవత్సరం ఏ ఒడ్లో మినుములో పెసలో ఇస్తారని వేసేవాడట. అతని దగ్గరున్న ఆ లక్షణానికి మెచ్చి ఆమె స్వయంగా అతని దగ్గరకు వచ్చి గాజులు వేయించుకుని అక్కడికి వెళ్ళి తీసుకోమని. ఇప్పుడు ఎవరైతే పూజ చేయాలో వాళ్ళు ఆమెను చూడలేకపోయారు.
చూడండి,
చిత్రమైన సంగతి కదా. ఈ చెరువులో నుంచి చేతులు పైకి రావడం, ఆ చేతుల నిండా ఉన్న గాజులు ఉంగరాలు దగదగాయమానంగా ఉన్న ఆ చేతులు ఆ ఊరంతా చూసింది.
స్పృహ తప్పి పడిపోయాడట దుర్గాదాసు. ఆ తర్వాత ఈ కథ అట్లా నడిచింది. మళ్ళీ వాళ్ళ ఇంట్లో మళ్ళా లలితా పూజ అందుకుంది, వాళ్ళకి ఐశ్వర్యం వచ్చింది, వాళ్ళు చాలా పేదవారు అయిపోయారు ఆ కుటుంబం వాళ్ళు.
ఆహా!
ఆ తర్వాత మళ్ళీ అక్కడ బాగా వాళ్ళకి అన్ని రకాల సంపదలు వృద్ధి పొందినాయి. అయితే ఇది ఎవరో ఒక కుటుంబం గురించి చెప్పించిన కథ కూడా అయ్యుండాలి. నేను చదివాను కానీ ఆ రాత రాసిన వారు మహానుభావులు వారి పేరేమిటో నేను నాకు జ్ఞాపకం పెట్టుకోలేకపోయాను. చిన్నతనము మొదటిది, ఆ రోజుకి ఆ ధ్యాస లేకపోవటం, ఏదో పత్రికలో వచ్చింది చదివాను. మళ్ళీ మళ్ళీ తలుచుకుంటూ ఉంటే నాకు అది చాలా ఉద్వేగభరితంగా అనిపించింది. ఇది నా జీవితంలో చదివిన అత్యద్భుతమైన అతి తక్కువ కొన్ని కథల్లో ఇదొక కథ. ఎవరికైనా ఈ రైటర్ తెలుసుంటే ఆ రైటర్ పేరు వారెవరో మహానుభావులు నాకు తెలియజేస్తే వాళ్ళకి బాగా రుణపడి ఉంటాను నేను. ఎందుకంటే ఎప్పటి నుంచో ఇప్పుడు నేను ఎంతమందికి చెప్పుంటానో చెప్పిన ప్రతిసారి ఇదే ఉద్వేగం, ఇదే ఆనందం కలుగుతుంది జయ నాకు. ఎందుకంటే భగవంతుని మనం తెలుసుకోవటం ఒక రకం. మనం మామూలుగా చెప్తాం దేవుడు ప్రతి చోట ఉండలేక తల్లి రూపంలో జన్మించాడు, అందుకని ఆయన తల్లే దేవుడిగా మనకి ప్రతి విషయానికి వస్తుందని.
అవునవును.
కొంతకాలం మన అమ్మ మనకి దేవుడు, తర్వాత మనం దేవుళ్ళం అవుతాం మన పిల్లలకి.
మన పిల్లలకి.
ప్రతి స్త్రీ కూడా దేవస్వరూపమే. అయితే ఈ దైవ స్వరూపాల్లో ఒక్కొక్కళ్ళు కొంచెం ఇబ్బంది పడి ఇందులో నుంచి తొలగిపోతున్నారు కూడా. పాపం వాళ్ళకి భగవంతుడు ఇచ్చింది అది, అందులో నుంచి తొలగిపోమని. కానీ ఎవరైనా సరే ఇలా ఉండవలసిందే. ఇలాంటి దాన్ని మనకి కలిగించింది ఒక శక్తి ఏదో ఉంది కదా, ఆ శక్తిని గురించి మనం ఇట్లాంటి కథలు తెలుసుకుంటే మనం ఈ దేవుడు లేడు, ఇలాంటిది ఏదీ లేదు, ఇలాంటి భావన నుంచి బయటపడిపోతామని అనిపిస్తుంది.
కానీ మామ్ స్టార్ట్ చేసిన డే 1 నుంచి మనిద్దరం ఎన్నో వీడియోస్ చేసాం రామ్ గారు. ఫస్ట్ టైం నేను మిమ్మల్ని చూశాను. ఒక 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 స్టోరీ మధ్యలో మీరు ఆగిపోయి మళ్ళీ రీస్టార్ట్ చేయటం అనేది ఇది బహుశా ఫస్ట్ వీడియో అనుకుంటాను.
ఈ కథలో ఉంది కదా జయ, ఈ కంటెంట్లోనే అలాంటిది ఉంది.
ఎస్.
ఎంత చిన్న మామూలు వాడికి, మామూలు మనిషికి, మామూలు వ్యాపారస్తుడికి దేవి సాక్షాత్కారం జరగటం అనేది చాలా అత్యద్భుతమైన సంగతి.
అమ్మ కనిపించారు.
ఇలాంటివి ఇంకొక రెండు కథలు అంటే నాకు చాలా ఇష్టమైన కథలు. ఈ కథ నాకు చాలా ఎంత హాట్ ఫేవరెట్ అంటే దీనంత ఇష్టమైన కథ నిద్రలో కూడా నేను తలుచుకునే కథ ఇంకొకటి లేదు. చాలా అత్యద్భుతమైన కథగా తోస్తుంది. ఎవరో మహానుభావులు. అయితే నేను ఒక అమ్మాయికి ఈ కథ చెప్తే తను నెట్లో ఇంగ్లీష్లో ఈ కథ చదివాను, బ్యాంగిల్ సెల్లర్ అని ఈ కథ చదివానని చెప్పింది తను నాకు. కానీ తన కూడా ఆథర్ ఎవరో తెలియదు.
ఓకే.
అంటే ఈ ఎక్సైట్మెంట్ తనకి కలగల కథ చదివితే. నేను చెప్పినప్పుడు వచ్చింది ఆ అమ్మాయికి, నేను చెప్పినప్పుడు వచ్చింది.
ఓకే.
ఆ ఇంగ్లీష్లో కథ చదివితే ఇది ఇలాంటిది అమ్మవారి చేతిలో వచ్చినాయని రాశాడు, గాడెస్ కనపడిందని రాశాడు అని చెప్పింది అనమాట. బట్ నేను ఇంటర్నెట్లో సెర్చ్ చేశాను కానీ నేనేం సాధించలేకపోయాను ఆ కథని. అంటే సరిగ్గా మనం అడగాలి కదా ఈ స్టోరీ అని, రైటర్ పేరు ఏదైనా స్టోరీ పేరు చెప్పాలి. నేను రెండూ చెప్పలేకపోయాను, దాంతో నేను తెలుసుకోలేకపోయాను. ఓ ఈ కథ తెలుసుకోండమ్మా, పిల్లలకి వీలైతే కథ చెప్పగలిగితే దీన్ని బ్రీఫ్ చేసుకుని చెప్పండి.
మొదటిది. తర్వాత ఎవరికైనా ఈ రైటర్ పేరు కనుక తెలిస్తే, అంటే ఇది డీటెయిలింగ్ మారిపోయింది, నా భక్తి కూడా తోడైంది కదా, నాకు కూడా అమ్మవారి మీద ఉన్న భక్తి దీనికి తోడైంది.
ఎస్,
అందుకని కథలో కొంత డీటెయిల్స్ మారిన ఫ్రేమ్ మాత్రం ఇదే కథ.
కరెక్ట్, రైట్.